ntr హీరోగా నటించిన Devara సినిమా విడుదలకు వారం రోజుల సమయం మాత్రమే మిగిలి ఉంది. కొన్ని సినిమాలు రేపు విడుదల అనే వరకు ఏదో పని చేస్తూనే ఉంటారు. కానీ Devara cinema post production work మొత్తం వారం ముందే పూర్తయిందట. తాజాగా డీఓపీ రత్నవేలు చేసిన ట్వీట్ అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. సినిమాను పూర్తి చేయడం కోసం ముప్పై నిద్రలేని రాత్రులను గడిపినట్టుగా ఆయన పేర్కొన్నాడు. సినిమా పోస్ట్ ప్రొడక్షన్ వర్క్లో ఆయన చాలా కీలకంగా వ్యవహరించారు. ముఖ్యంగా colour grading, V F X, shots mixing, IMAX వర్షన్ను ready చేయడం కోసం రత్నవేలు చాలా కష్టపడ్డాడని తెలుస్తోంది. డీఓపీ రత్నవేల్ ట్విట్టర్లో Devara colour grading, matching V F X, shots కోసం ముప్పై నిద్రలేని రాత్రులు గడిపాము. IMAX premier large format, D box, four D X, overseas two point three five mm content ఇలా అన్ని రకాల ప్రింట్ను సకాలంలో డెలివరీ చేయడం సంతోషంగా ఉంది. ఇప్పుడు మీ ముందుకు Devara రాబోతోంది. ప్రతి ఒక్కరూ సినిమాను ఆస్వాదిస్తారని నమ్ముతున్నాను అంటూ ట్వీట్ చేశాడు. సోషల్ మీడియాలో ఎన్టీఆర్తో ఉన్న ఫోటోను షేర్ చేయడంతో పాటు ఆన్ లొకేషన్ స్టిల్ను డీఓపీ రత్నవేలు షేర్ చేసి అందరి దృష్టిని ఆకర్షించాడు. మరోవైపు సినిమా pre release ఈవెంట్ గురించి పుకార్లు పెద్ద ఎత్తున షికార్లు చేస్తున్నాయి. రేపు జరగబోతున్న ఈవెంట్లో Tollywood జక్కన్న రాజమౌళి, త్రివిక్రమ్, కేజీఎఫ్ దర్శకుడు ప్రశాంత్ నీల్ను పాల్గొనే అవకాశాలు ఉన్నాయి. ఈ ముగ్గురితో ఎన్టీఆర్కి ఉన్న సన్నిహిత సంబంధాల గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. అందుకే ఈ ముగ్గురు ntr Devara cinema pre release ఈవెంట్లో పాల్గొనబోతున్నారు అనే టాక్ వినిపిస్తోంది. వీరితో పాటు సూపర్ స్టార్ మహేష్ బాబు సైతం హాజరయ్యే అవకాశాలు ఉన్నాయనే పుకార్లు షికార్లు చేస్తున్నాయి. గెస్ట్ల వివరాలు నేడు సాయంత్రంకు క్లారిటీ వచ్చే అవకాశాలు ఉన్నాయి. త్రిపుల్ ఆర్ సినిమా తర్వాత ntr చేసిన సినిమా ఇదే అవ్వడంతో అంచనాలు భారీగా ఉన్నాయి. అంచనాలకు ఏమాత్రం తగ్గకుండా దర్శకులు koratala siva ఈ సినిమాను రూపొందించడం జరిగింది. జాన్వీ కపూర్ హీరోయిన్గా నటించడంతో పాటు బాలీవుడ్ స్టార్ నటుడు సైఫ్ అలీఖాన్ కీలక పాత్రలో కనిపించబోతున్నాడు. అన్ని వర్గాల వారిని ఆకట్టుకునే విధంగా ఈ సినిమా ఉంటుందని అంటున్నారు. ముఖ్యంగా ఫ్యాన్స్కు కిక్ ఇచ్చే విధంగా ఎన్టీఆర్ను డ్యూయల్ రోల్లో దర్శకుడు చూపించబోతున్నాడు. ఈ నెల ఇరవై ఏడున ప్రేక్షకుల ముందుకు రాబోతున్న Devara సినిమా అడ్వాన్స్ బుకింగ్ మరో రెండు రోజుల్లో ప్రారంభమయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇప్పటికే యూఎస్లో అడ్వాన్స్ బుకింగ్ షురూ అయింది.